మార్చి ముప్పైన పౌరసత్వ సదస్సును నిర్వహిస్తున్నట్లు పరిరక్షణ వేదిక అధ్యక్షులు అయితాబత్తుల రామేశ్వరరావు పిలుపునిచ్చారు.
లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజాస్వామికవాదులు అనునిత్యం అప్రమత్తంగా ఉండాలని పరిరక్షణ వేదిక అధ్యక్షులు ఐతాబత్తుల రామేశ్వరరావు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం స్థానిక ఇంద్రపాలెం రాజగృహ మందిరంలో వేదిక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ మార్చి ముప్పై శనివారం ఉదయం పది గంటలకు కాకినాడ సిటీ కచేరీపేట యూటీఎఫ్ మీటింగ్ హాల్లో విస్తృత సదస్సు జరుగుతుందని పేర్కొన్నారు. ఆహ్వాన పత్రికలను వేదిక బృందం ఆవిష్కరించింది. శాసనమండలి సభ్యులు ప్రొఫెసర్ కెఎస్ లక్ష్మణరావు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొంటారని కాశీబాలయ్య ప్రకటించారు. ముఖ్య అతిథులు తెలియజేసే అమూల్యమైన విషయాలు గ్రహించి భవిష్యత్తు కార్యాచరణ పట్ల సమైక్యత వహించాలని హసన్ షరీఫ్ పేర్కొన్నారు. హిందూ, ముస్లిం, క్రైస్తవ, జైన్, బుద్ధ మున్నగు అన్ని మతాల వారు సదస్సులో పాల్గొనాలని, పౌరసత్వ సవరణ చట్టం గురించి అధ్యయనం చేయాలని నరాల శివ కోరారు. సమావేశంలో కె శ్రీనివాసరావు, కోరాకుల సింహాచలం, పెనుమాల సుధీర్, పోలబత్తుల శ్రీనివాసరావు, మొహమ్మద్ నసీరుద్దీన్, వై రాంబాబు పాల్గొన్నారు.
ఈ లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరఫున మేము పోరాటం చేస్తామని క్రైస్తవులందరూ కూడా ముప్పయో తారీఖున జరుగుతున్న ఈ సదస్సు అందరూ వచ్చి అసలు విషయం తెలుసుకుని మనం ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నామో తెలుసుకుని మరి దాని ప్రకారం చెయ్యాలి. ఎందుకంటే మేలైనది చేయనిరిగి అలాగ చేయని వారికి పాపము కలుగునని యాకోబు చెప్పినట్టు మరి మనకు సమాజానికి మేలు కలుగుతున్న విషయాన్ని మనం చెప్పకపోతే మనకు దేవుడు పాపం కింద రాసుకుంటాడు. కాబట్టి మరి ముప్పయో తారీఖున మీటింగ్ అందరూ వచ్చి ఇది జయప్రదం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
చెప్పుకుంటా పోతున్నారు. రాజ్యాంగం అనేది ఒక సామాన్యుడి హక్కు. ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాన్యుల కోసం, బడుగు బడుగు బలహీన వర్గాల కోసం, అందరి కోసం ఆయన అహర్నిశలు కష్టపడి ఆ రాజ్యాంగాన్ని రచించి తీసుకొచ్చారు. అటువంటి రాజ్యాంగం కనుక ప్రమాదంలో పడితే ఈరోజు భారతదేశ
ఇచ్చినటువంటి ప్రకటనను ఆధారంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా సిఏఏని మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంగా కొద్ది ఆందోళన ఏదైతే ప్రజల్లో నెలకొందో దాన్ని మనం ఒక అవగాహన సదస్సుని త్వరలో కాకినాడలో ఏర్పాటు చేసుకుని దీని యొక్క పూర్వపరాలు, దీని చట్టంలో ఉన్న లోపాలు, లుస్తుల్ని మేము ప్రజలకు తీసుకెళ్లి ప్రజల ద్వారా ఈ చట్టాన్ని వ్యతిరేకించి ఏదైతే భారతీయ రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ చట్టం కూడా స్వతంత్రం అనంతరం ఏ చట్టం కూడా మత ఆధారితంగా ఈ చేసుకోకూడదనేసి మనం ఒక చక్కని రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. ఇదే ఈ రాజ్యాంగం.
సందర్భంగా మనం ఈ రోజున కాకినాడ రూరల్లో మరి పెద్దల రామేశ్వరరావు గారి గృహంలో మనం సమావేశం కావడం చాలా సంతోషదాయకం. ఈరోజు ప్రధానంగా దేశంలో పౌరసత్వ సవరణ చట్టం తీసుకురావడం ద్వారాగా మరి భిన్న మతాల మధ్య ఉన్నటువంటి ఏకత్వానికి భంగం కలిగించేటువంటి వాతావరణంగా ఉందనేటువంటి ఆందోళన అందరిలోనే ఉంది. అసలు ఇందులో ఉన్నటువంటి పూర్వపరాలు ఏంటి, భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలు ఏంటనేది తెలుసుకోవడం కోసం పెద్దలు శాసన మండలి సభ్యులు అయినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారు, ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా, ముఖ్య వక్తలుగా ఈ నెల ముప్పైవ తేదీన స్థానిక యూటీఎఫ్ మీటింగ్ హాల్లో ముప్పైవ తేదీన ఉదయం పది గంటల నుంచి సదస్సు నిర్వహణ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక అధ్యక్షులైనటువంటి పెద్దలు ఐతాబత్తుల రామేశ్వరరావు గారి యొక్క అధ్యక్షన ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇది రాజకీయాలకు రహితంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, ఇది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, భారత రాజ్యాంగంలో ఏముంది, పరిరక్షణ కోసం మన యొక్క కర్తవ్యం ఏమిటి, దీని మీద సూచనలు సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఈ సదస్సును పూర్తి చేయాలనేటువంటి సత్సంకల్పం. దీనికి జిల్లా ఎస్పీ గారి యొక్క అనుమతులు కూడా తీసుకోవడం ద్వారాగానే ఈ కార్యక్రమాల నిర్వహణ జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సమావేశం విజ్ఞప్తి చేస్తూ ఉంది.
పొరపాటున మతతత్వ శక్తులు కనుక ఎంటర్ అయ్యి అధికారాన్ని చేపడితే భారతదేశం రాజ్యాంగాన్ని కోల్పోతుంది. ఆ తర్వాత ప్రజాస్వామ్యాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. చత్వ జాగ్రత్త అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి రేపు ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఈ క్లిష్టమైన
సమానం కాదు, ముస్లింలు అసలు మనుషులే కాదన్నట్టు చూస్తుంది. ఇది చాలా అన్యాయం. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందులో భాగంగా రాజ్యాంగం రక్షించుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి దశల వారీగా అనేక రూపాల్లో కార్యక్రమాలు చేస్తున్నాం. రేపు ఈ నెల ముప్పై తేదీ కూడా అందులో భాగంగా భారత రాజ్యాంగం రక్షింపబడితేనే ప్రజాస్వామ్యం ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటేనే మనుషులందరూ సమానమైనటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే మాత్రం.